omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్య పారాయణ గ్రంథం. శ్యామ. బాబాకు శ్యామతో ఉన్న అనుబంధం ప్రత్యేకమైనది. బాబా తానే స్వయంగా మనది రెండు డెబ్భై రెండు జన్మల సంబంధమని శ్యామతో చెప్పారు. చెప్పడమే కాక శ్యామ బాబా పట్ల చూపించే చనువు చూస్తూనే వారి బంధుత్వం అర్థమవుతుంది. శ్యామ బాబాను నోరారా దేవా అని పిలుస్తాడు. కానీ అతడు బాబాను భగవంతునిలా కాక తన తండ్రిలా భావిస్తాడు. ఒక పిల్లాడికి తల్లి దగ్గరుండే చనువును మాత్రమే అతను బాబాపై చూపించాడు. కానీ గురువుగానో భగవంతునిగానో భావించలేదు. ఇలా భావించడంలో కొంత దూరం కనిపిస్తుంది. ఎందుకంటే గౌరవం, భక్తి అనేవి కొంత దూరం పెంచుతాయి. కానీ సహజమైన ప్రేమ ఉన్న చోట ఎటువంటి నియమాలు, భయభక్తులు, ఆటంకాలు ఉండవు. అందుకే ద్వారకామాయిలో ఉన్న అన్ని నిబంధనలకి ఇతను అతీతుడు. ఇప్పటి వరకు మనం చూసాం, బాబా తన భక్తులను ఒక్కొక్కరిని ఒక్కొక్క కార్యానికి ఉపయోగించుకొని వారి ద్వారా సమాజానికి ఎంతో మేలు చేశారు. శ్యామకు భక్తుల యోగక్షేమాలు చూసే బాధ్యతను ఇచ్చారు. ఇవ్వడం అంటే బాబా స్వయంగా ఆ సంగతి చెప్పడం కాదు, వారికి ఆ బుద్ధిని కలిగించి వారు ఇతరులకు ఉపయోగపడేలా చేసేవారు. ఆ రకంగా శ్యామ బాబా దర్శనానికి వచ్చే భక్తుల తరపున బాబాతో మాట్లాడి పోట్లాడి బాబాను ఒప్పించడంలో వారికి సహాయపడేవారు. శ్యామ ప్రమేయం లేకుండా బాబా వద్ద తమ కష్టాలను, కోరికలను తీర్చుకున్న వారి సంఖ్య చాలా తక్కువ అంటే అందులో అతిశయోక్తి ఏమీ లేదు. ఎందుకంటే కొత్తవారు ఎవరు బాబాను దర్శించుకోవాలనుకున్నా శ్యామ దగ్గరకు వెళ్ళి తమ కష్టాలు చెప్పుకొని శ్యామ ద్వారా బాబాను చేరేవారు. ఆఖరకు ఈ సచ్చరిత్ర రాసిన హేమాద్ పంత్ కూడా ఈ గ్రంథ రచనకు బాబా అనుమతిని శ్యామ ద్వారానే కదా అడిగించాడు. శ్యామ పెద్దగా చదువుకోలేదు. ద్వారకామాయిని ఆనుకొని ఉన్న ఒక గదిలో ఉన్న పాఠశాలకు ఇతను ఉపాధ్యాయుడు. ఆ రకంగా వారి మధ్య సంబంధం మొదలైంది. ఎక్కువగా చదువుకోని ఇతని చేత బాబా అనేక గ్రంథ పారాయణాలు చేయించారు. అనేక మంది భక్తులు పారాయణ గ్రంథాలను మొదట బాబా చేతికిచ్చి పావనం చేసి ఇవ్వమనగా బాబా వాటిలో చాలా వాటిని శ్యామ దగ్గర ఉంచమనేవారు. వారు మళ్ళీ ఇంకొక పుస్తకం కొనుక్కునేవారు. ఇలా చేయడం వలన బాబాకు శ్యామాపై ఉన్న ప్రత్యేకమైన ప్రేమ తెలుస్తుంది.
భక్తులు బాబాకు తెచ్చే నైవేద్యాలను కూడా శ్యామనే ప్రతినిత్యం భక్తులందరికీ వడ్డించేవాడు. ఈ విధంగా తన చేతులతో ఎందరికో సాయి అమృతాన్ని అందించినవాడు శ్యామ. ఈ గ్రంథం మొత్తం జాగ్రత్తగా గమనిస్తే శ్యామకు బాబా దగ్గరున్న స్థానం అర్థమవుతుంది. పైకి బాబాతో పోట్లాడుతున్నట్లు కనిపించినప్పటికీ అతనికి బాబాపై ఉన్నది అచంచల విశ్వాసం. ఎవరైనా నోటి మాటలతో వాటిని చెప్పమనడం అంటే బాబానే తమకు సర్వస్వమని, బాబాపై పూర్తి విశ్వాసముందని మొదలైనవి చెప్పడం తేలిక. కానీ సమయం వచ్చినప్పుడు దాని మీద నిలబడగలగడమే నిజమైన ప్రేమ. శ్యామ వేలును పాము కరిస్తే అతను విషం తీయించుకోవడానికి ఎక్కడికి వెళ్లకుండా నేరుగా బాబా దగ్గరికే వచ్చాడు. అటువంటి ప్రాణాపాయ స్థితిలో కూడా అతను బాబాపైనే ఆధారపడ్డాడు. ఇదే స్థిర నమ్మకానికి ఉదాహరణ. శ్యామ చిన్నతనంలో అతనికి జబ్బు చేయగా అతని తల్లి ఆ జబ్బు తగ్గించమని వారి కులదైవమైన సప్తశృంగి దేవతకు నమస్కరించి బాలుడి జబ్బు తగ్గితే పిల్లవాడిని ఆ దేవత దర్శనానికి తీసుకువెళ్తానని మొక్కుకుంది. అప్పుడు శ్యామ జబ్బు నయమైంది. కొంతకాలానికి ఆ తల్లికి కుచములపై తామర రాగా సప్తశృంగి దేవతకు రెండు వెండి కుచములు చేయిస్తానని ఇంకొక మొక్కు మొక్కింది. అయితే ఈ రెండు మొక్కులు తీరకుండానే ఆమె కనుమూసింది. తాను చనిపోయే ముందు ఈ రెండు మొక్కుల సంగతి శ్యామకు చెప్పి ఈ మొక్కులు చెల్లించే బాధ్యత అతని మీద పెట్టి తాను చనిపోయింది. కొంతకాలానికి శ్యామ ఈ మొక్కుల సంగతి పూర్తిగా మర్చిపోయాడు. ముప్పై సంవత్సరాల తర్వాత షిరిడీకి పేరు మోసిన ఒక జ్యోతిష్యుడు రాగా శ్యామ తమ్ముడు తమ కుటుంబం ఎందుకింత కష్టాలను అనుభవిస్తోందని ఆ జ్యోతిష్కుడిని అడగగా అతను ఈ మొక్కులు చెల్లించకపోవడం వలన సప్తశృంగి దేవత వారికి కష్టాలు కలిగిస్తోందని చెప్పాడు. తమ్ముడు వచ్చి శ్యామకు ఈ సంగతి చెప్పగానే అతనికి తన తల్లి మొక్కు గుర్తుకు వచ్చి ఇక ఆలస్యం చేయరాదని వెంటనే రెండు వెండి కుచములు చేయించి తనకు సర్వమూ సాయే కాబట్టి బాబా పాదాల మీద ఆ రెండు వెండి కుచములను నుంచి నమస్కరించాడు. అయితే బాబా అతన్ని అవి తీసుకొని సప్తశృంగికి వెళ్ళి ఆ మొక్కు చెల్లించి రమ్మని చెప్పారు. బాబా ఎందుకు ఇలా చెప్పారో చూద్దాం. అక్కడ సప్తశృంగి గుడి పూజారి అయిన కాకాజీ వైద్య అనేక కష్టాల పాలై మనశ్శాంతిని పోగొట్టుకున్నాడు. అతనెంతో దయతో సప్తశృంగేరి దేవతను ఈ ఆందోళన నుంచి తప్పించమని ప్రార్థించగా ఆ దేవత బాబా దగ్గరకు వెళ్ళు, నీకు మనస్సు మనస్సుకు శాంతి దొరుకుతుందని చెప్పింది.
అతనికి బాబా ఎవరో తెలియకపోవడం వల్ల బాబా అంటే శివుడేమోనని నాసిక్ త్రయంబకేశ్వరం వెళ్ళి అక్కడ పది రోజులుండి శివుని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించినా కూడా అతనికి మనశ్శాంతి దొరకక తిరిగి సప్తశృంగికి వెళ్ళి దేవతను బాబా గురించి అడుగగా బాబా అంటే షిరిడీ saibaba అని చెప్పింది. అతను అప్పటి నుంచి ఎప్పుడెప్పుడు షిరిడీ చేరి బాబాను దర్శించాలా అనే ఆతృతతో ఉన్నాడు. అయితే యోగిని దర్శించడం అన్నది సామాన్య విషయం కాదు. భక్తుడు ఎంత వేదనతో, ఆతురతతో, భక్తి విశ్వాసాలతో ఉంటాడో అంత త్వరగా అతని కోరికను సద్గురువు నెరవేరుస్తారు. కాకాజీ విషయంలో జరిగిందిదే. బాబా కాకాజీ కోసమే శ్యామాను మొక్కు తీర్చుకునే నెపం మీద సప్తశృంగి పంపించారు. ఈ సంగతులేవి భక్తులిద్దరికీ తెలియవు. శ్యామ బాబా ఆదేశం మేరకు సప్తశృంగికి వెళ్ళి మొక్కు చెల్లించడం కోసం పూజారిని కలిసి తాను షిరిడీ నుంచి మొక్కు చెల్లించుకోవడానికి వచ్చానని చెప్పగానే కాకాజీ ప్రేమతో మైమరిచిపోయారు. వాళ్ళిద్దరూ సాయిలీలల గురించి మాట్లాడుకున్న తర్వాత శ్యామ మొక్కు చెల్లించుకొని ఇద్దరూ కలిసి షిరిడీ చేరి బాబా దర్శనం చేసుకున్నారు. కాకాజీ బాబాతో ఏమీ చెప్పలేదు. బాబా కాకాజీతో ఏమీ అనలేదు. అయినప్పటికీ అతనికి ఆందోళన మొత్తం దర్శనంతోనే తీరిపోయింది. అతను స్వచ్ఛమైన ఆనందాన్ని, తృప్తిని పొందాడు. బాబా ఆశీస్సులతో ఇంటికెళ్ళిపోయాడు. ఇలా భక్తులకు శ్యామ వలన బాబా చేయించిన సేవ అద్భుతమైనది. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.